Hi all, welcome to my YouTube channel. ఈరోజు వీడియోలో మనం Peanut chutney ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ దోశలోకి, ఇడ్లీలోకి, బోండా, పునుగు దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. అందుకోసం ప్యాన్లో కొద్దిగా ఆయిల్ తీసుకొని మనకి కారానికి సరిపడా మిర్చిని యాడ్ చేసుకుందాం. ఇవి కొంచెం స్పైసీగా ఉంటాయి కాబట్టి నేను జస్ట్ 4 మిర్చి యాడ్ చేసుకున్నాను. మీ స్పైసెస్కి తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసేసుకోండి. మిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే మనం ప్యాన్లోకి పల్లీలను తీసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. దీనికి ఆయిల్ ఏం అవసరం లేదు, జస్ట్ నార్మల్గా డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలబెడుతూ డ్రై రోస్ట్ చేసుకోవాలి. హైలో పెట్టామంటే పైన అంతా కలర్ చేంజ్ అయిపోతుంది, లోపల పచ్చిగానే ఉంటుంది. చూసారు కదా, ఇలా డ్రై రోస్ట్ అయింది కదా, కొంచెం చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి ఒక 5 మినిట్స్. ఇదంతా బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, పల్లీలు, తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, మెత్తగా పేస్ట్గా గ్రైండ్ అయిపోయింది. ఇందులోకి మనం తాలింపు పెట్టుకుందాం. ఫస్ట్ ఆయిల్ తీసుకొని అందులో మినప్పప్పు, జీలకర్ర అండ్ అలాగే ఆవాలను కూడా యాడ్ చేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు అండ్ అలాగే ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఈ తాలింపు మొత్తాన్ని మనం చట్నీలో వేసి మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా అయిపోయి హోటల్ స్టైల్ Palli chutney రెడీ అయిపోతుంది. దీన్ని మీరు దోశ, ఇడ్లీ, బోండా, వడ దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.